మామ గుడ్ ఈవినింగ్.
Good evening.
ఏది మామ మొన్న సడన్గా అట్లా పోయినామా కందికట్కూరికి?
అట్లా పోవాలనిపించింది, వెళ్దామని అనుకున్నా, వెళ్ళాం.
మరి శ్రీకాంత్ ఏదో మొక్కుందన్నాడు.
అదే మొక్కు కోసమే అందరం కలిసి వెళ్తే బాగుంటుందని వెళ్ళాం ఆ రోజు.
చందు, నువ్వు, నేను, ఆ బాను, భాస్కరా.
భాస్ భాస్కర్ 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 కూడా సడన్లీ వెళ్దాం అనుకుంటే భాస్కర్ కూడా వచ్చేసాడు.
ఓకే మామ, ఇట్లే పోవడం కారణం ఏంది? అట్లా కూడా పోవచ్చుగా.
పోవచ్చు అంటే ఇట్లా సీదా ఈ రోడ్డు పొంటి వెళ్తే మనం సీదా వెళ్ళొచ్చు అని.
ఇంకా మామ చెప్పు.
అంతా బాగా ఆ నాంపల్లి దగ్గర దర్శనం చేసుకుంటూ వెళ్దాం అనుకున్నా కానీ డైరెక్ట్ అటే వెళ్ళాం.
నాంపల్లికి మళ్ళీసారి పోదాం,
నాంపల్లికి మళ్ళీ నెక్స్ట్ అటే ప్లాన్ వేద్దాంలే.
ఫ్రెండ్స్ అందరు పోతే భలే ఉంటుంది.
ఫ్రెండ్స్తో వెళ్ళాలి.
ఎప్పుడైనా పోయినా మామ
చాలాసార్లు వెళ్ళినా కానీ ఈసారి అయితే చాలా బాగా అనిపించింది వెళ్తే.
కందికట్టుకు రెండుసార్లు పోయినా చెప్పు.
కందికట్టుకు దాదాపు ఒక ఐదారు సార్లు వెళ్ళినా కానీ ఈసారి పోతే చాలా బాగా అనిపించింది.
అదే మండలం మామ?
అది ఇల్లంతకుంట మండలంకి వస్తుంది.
సిరిసిల్ల నుంచి ఎన్ని కిలోమీటర్ అవుతుంది?
సిరిసిల్ల నుండి దాదాపుగా ఇరవై ఐదు దాకా వస్తుంది, ఇరవై ఐదు ముప్పై దాకా వస్తుంది కావచ్చు.
ఇది ఏ బ్రిడ్జి?
ఇది కుదురుపాక బ్రిడ్జి.
కాదు, పుత్తూరు బ్రిడ్జి అది.
ఓకే ఓకే, పొత్తూరు దాకా వెళ్ళామా ఇప్పుడే? అవునా, మటన్లో పడి అక్కడ దాకా వెళ్ళాం.
ఇది విలేజ్,
ఇది మానవాడ, మానవాడ దాటి వెళ్తున్నాం.
అది కనిపించేది మిడ్ మేనర్ గేట్లు.
మిడ్ మేడ గేట్లో. అవును
కానీ భలే ఉంది ఆ క్లైమేట్ ఆ రోజు.
అవును, బాగుంది. ఇది ఎగ్జిట్ అక్కడి మనం వెళ్ళ వెళ్ళాల్సింది కట్కూరు విలేజ్ కమాన్ కాడ.
కట్కూరు విలేజ్లా కమాన్.
అక్కడ చిన్న బాగా వచ్చేది ఎంట్రన్స్.
ఇది ఎంట్రన్స్,
ఇది
ఇది టెంపుల్ కదా.
టెంపుల్. అవును, ఇప్పుడు దిగుతున్నాం ఇక. అగో
ఓళ్ళు మా వాళ్ళు
నేనే ఇంకో రోజు కనిపిస్తలేదా?
ఎట్లుంది మామ నలుగురు ఏదో
నలుగురు మన ఏదో దొంగతనానికి వెళ్తా అంటే అనిపిస్తుంది. దానికి సంచిలో కోడి కత్తులు వేసుకొని మనం వెళ్తే
ఆ రోజు గొడవ మామ దీని గురించి అది.
అక్కడ వాళ్ళు ఇద్దరు ముగ్గురు అక్కడ బయట వాళ్ళు గొడవ చేసుకురంట.
కానీ టెంపుల్ బాగా డెవలప్ చేశారు కదా, ఒకప్పుడు గిట్ల లేకుండే.
ఇప్పుడు ఫస్ట్లో బయట లేకుండా ఇప్పుడు ఈ మధ్యలో బాగుంది.
వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది.
అవునవును,
ఏ రోజు ఎక్కువ ఉంటుంది మామ ఇక్కడ జనాలు పబ్లిక్?
బుధవారం రోజును సండే రోజు బాగుంటారంట. మంగళవారం కూడా ఉంటారు మామ. సారీ, మంగళవారం చాలా ఎక్కువ ఉంటారంట.
ఇది టెంపుల్. కానీ మనం పోయే టైంకి టెంపుల్ క్లోజింగ్ టైం అయింది కదా.
టెంపుల్ క్లోజ్ క్లోజింగ్ టైం కాబట్టి జర అడిగైనా మన కోసం పాపం రిక్వెస్ట్ చేస్తే ఆమె గేట్ తీసింది.
రిక్వెస్టింగ్లా
దేవుని దగ్గరికి వెళ్ళాం కదా. శ్రీకాంత్ ఏంటో చూస్తుండే అక్కడ దేవుడిని చూడాలని ఆతృత పడుతుంది.
ఒకప్పుడు ఇవన్నీ లేకుండే కదా, ఈ గ్రిల్స్ ఇదంతా.
లేకుండే అప్పుడు ఇట్లా ఇట్లా లేకుండే.
కానీ మొత్తానికి రిక్వెస్ట్ మీద లోపలికి పోయినాం.
అవునవును, గంభీరంగా ఉంటుంది, చాలా పెద్ద ఇక్కడ.
కానీ దేవుడు భలే ఉన్నాడు కదా గంభీరంగా, చాలా ఫేమస్ కదా ఏరియాలో ఎల్లమ్మ.
అవునవును, ఎల్లమ్మ అక్కడ కంది కట్టుకు ఎల్లమ్మ అంటే చాలా పెద్ద అది.
కానీ మన రౌడెల్లమ్మ కూడా ఈ విధంగా డెవలప్ చేయాలి మామ, షాపులు అది ఇది.
అది షాపులు అంటే ఇక దాని టైం పడుతుంది. ఇది ఫస్ట్ నుంచే ఉన్నది కాబట్టి ఎల్లమ్మ కోసం చాలామంది కట్కూరపు ఎల్లమ్మ అంటే దా దాదాపు ఐదారు డిస్టిక్లు పక్క పొంటి తెలుసుంటుంది.
ఈ ఏరియాలో అదే చాలా ఫేమస్.
అవునవును,
ఇంకో బయట కొబ్బరికాయలు కొట్టే ప్లేస్.
బయట అది అవును, ఈ పుట్టల ఎల్లమ్మ అంటారు. ఇది కొబ్బరికాయ పుట్టల ఎల్లమ్మ ఆమె.
దానికో పేరుందా?
ఇక్కడ కొబ్బరికాయ కట్టలే ఇది. మనవాడు కొడుతుండు చూడు కొబ్బరికాయలు కింద పెట్టి అటు కొట్టి ఇటు చుట్టూ.
టెంపుల్ కూడా భలే ఉంది కదా, మంచి డెవలప్ చేసారు.
అవును.
నేను లాస్ట్ టైం అయినప్పుడు ఇంతగానం లేదు.
అవునవును.
ఇంకా గోడ ఏంది మామ అది,
అదే అదే మన మిడ్ మానేరుది వాటర్ రాకుండా ఇటు
ఒకటి వాటర్ రాకుండా. కానీ కొంచెం వాటర్ కనిపించే విధంగా ఉంటే వ్యూ మంచిగా ఉండుకోవచ్చు, ఇంకా
వ్యూ మంచిగా ఉండు. కానీ వాస్తవానికి అట్లా వ్యూ కనిపిస్తే ఇదంతా మళ్ళీ ఎల్లమ్మ తల్లికి ఇబ్బంది అయిపోతుంది.
కొట్టుకపోద్దంట.
ఎల్లమ్మ తల్లి కోసం సేఫ్టీ చేసారు ఇదంతా.
కానీ కొంచెం దూరంగా ఉంటే భలే ఉంటుంది కదా ఆ వ్యూ కూడా, ఇట్లా బీచ్ టైప్లో.
అవునవును అవునవును. ఆడికైనా కొంచెం ముందుకెళ్తే బాగా అనిపిస్తుంది, వాటర్ కూడా బాగుంటాయి.
ఎల్లమ్మ అంటే కంపల్సరీ ఉంటాయి కదా తాళ్ళు,
అవునవును.
షాప్స్.
మనం కొన్ని కోసేది ఇక్కడ కనిపిస్తలేదు, కొన్ని కోసినాం ఇప్పటికి.
వస్తుంది వస్తుంది. మనం కోని కోసుకొని వచ్చేసినాం కదా, అది లాస్ట్ ఇక.
అవునవును. పబ్లిక్ చూడు ఆ రోజు ఎంతమంది ఉన్నారు ఇంకా లాస్ట్ వెళ్ళే వెళ్ళే టైంలో అది.
చాలా ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేసారు.
అవును. కొంచెం ముందెళ్తే మనం అన్నీ అగో చూడు.
మొక్కుతున్నావు కదా
మొక్కేసిన కొత్తున్నాం చూడు.
చందు
చందు వచ్చిండు మా మామ, మా అల్లుడు వచ్చిండు.
అల్లులు మామ.
మా అల్లుడు కోడిని పట్టుకుండు ఏంది.
గోడ మాత్రం భలే ఉంది పెద్ద.
ఇది చూడు, ఈ వర్క్ చూసిన ఎంత ఎంత ఇబ్బందిగా ఉందో.
ప్రొఫెషనల్ మామ నువ్వు, ప్రొఫెషనల్ కట్టర్.
అది చేతులు దిగేటి మటన్ అయిపోయింది అనుకో.
ఇది మామ స్టోరీ. మొత్తానికి మంచిగా అనిపించింది ఆ రోజు.
అవునవును.
Thank you guys, thanks for watching. See in the next video. Bye.